ఇక మహిళల భద్రతకు కొత్త చట్టాలు, నేరస్తుల్ని వదిలిపెట్టం, కఠినంగా శిక్షిస్తాము. మహిళల రక్షణ అత్యంత ప్రాధాన్యం. ఈఎఫ్ఐఆర్ నమోదుకు సవరణలు, రాష్ట్రాలకు కేంద్రం అండగా ఉంటుంది. లఖ్పతి దీదీ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ఇక మహిళలపై నేరాలకు పాల్పడే వారిని కఠినంగా శిక్షించేలా చర్యలు తీసుకుంటామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలిపారు. నేరస్తులను వదిలిపెట్టబోమని, వారిని రక్షించే వారిని కూడా వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. ఆదివారం మహారాష్ట్ర జల్గావ్లోని లఖ్పతి దీదీ సదస్సులో మోడీ ప్రసంగించారు. కలకత్తా ట్రైనీ డాక్టర్ అత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో మోడీ ఈ వ్యాఖ్యలు చేయడం ప్రాధాన్యత సంతరించుకున్నాయి. నేను అన్ని రాష్ట్రాలకు చెబుతున్నా, మహిళలపై దారుణాలకు ఒడిగట్టే నేరస్తులు ఎవరైనా సరే ఉపేక్షించవద్దు. త్వరలో చట్టాల్ని మరింత పటిష్టపరుస్తున్నాము అని ప్రధానమంత్రి పేర్కొన్నారు. మహిళల భద్రత చాలా ముఖ్యం. మహిళలపై జరిగే నేరాలు క్షమించరానివని అన్నారు. మహిళల రక్షణ కోసం కొత్త చట్టాలను రూపొందిస్తున్నామని తెలిపారు. ఆసుపత్రులు, పాఠశాలలు, కళాశాలలు, అలాగనే పోలీసు శాఖలు ఇలా ఎవరి ప్రమేయం ఉన్నా కానీ వారిపై చర్యలు తీసుకోవాలన్నారు. ప్రభుత్వాలు వస్తూ పోతూ ఉంటాయని, వాటికన్నా ముందుగా మహిళల్ని మనం కాపాడుకోవాలి. మహిళలపై నేరాలకు పాల్పడే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని సూచించారు. మహిళలపై నేరం క్షమించరాని పాపమని రాష్ట్ర ప్రభుత్వాలు తెలుసుకోవాలన్నారు. దోషి ఎవరైనప్పటికీ అతన్ని విడిచిపెట్టకూడదు. దోషికి సాయం చేసే వారిని కూడా వదిలిపెట్టము. ఆసుపత్రి, పాఠశాల, కార్యాలయం లేదా పోలీసు వ్యవస్థ ఏదైనా ఏ స్థాయిలో నిర్లక్ష్యం జరిగినా కానీ అన్నింటినీ లెక్కిస్తాము అని మోడీ హెచ్చరించారు. ఇక గతంలో ఎఫ్ఐఆర్లు నమోదు కాలేదని ఫిర్యాదులు రావడంతో భారతీయ న్యాయ సంహితలో అనేక సవరణలు చేసినట్లు తెలిపిన మోడీ, మహిళలు పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఈఎఫ్ఐఆర్ను నమోదు చేసేలా చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. మహిళలపై జరుగుతున్న నేరాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం అండగా ఉంటుందని మోడీ వ్యాఖ్యానించారు.